మొన్న పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల ఫలితాలు నాలుగో తారీఖు నాడు జరిగినాయి, వెలువడించడం జరిగింది. అందులో మన వరంగల్ జిల్లాలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మద్దతుతో నేను భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అందుకు మేము ఏదైతే ముందుగా ఎలక్షన్స్ టైంలో వచ్చి సిపిఐ వారిని సపోర్ట్ ఇవ్వడం ఇవ్వమని అడగడం కోరడం జరిగింది. వాళ్ళు అంగీకరించి మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా నన్ను వారి అభ్యర్థిగానే భావించి నిజాయితీగా ఎంతో కష్టపడి ఈ అమ్మాయి అయితేనే మనకి పనులు చేసి పెడుతుంది, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం అంతా ఒక్కటై అటు బీజేపీ అభ్యర్థిని మట్టి కరిపించారు. ఇక్కడ మన ప్రధాన కార్యదర్శి సిపిఐ మన తక్కెలపల్లి శ్రీనివాసరావు గారికి, అట్లాగే వెంకటరాజం అంకుల్ గారికి, వెంకటరాములు అంకుల్ గారికి, తర్వాత ఇతర సిపిఐ కార్యదర్శులు కానీ మెంబర్స్ కానీ, అట్లాగే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నన్ను చాలా కష్టపడి గెలిపించుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వెంకట్రాములు వెంకట్రాములు.
రానున్న ఐదేళ్లలో కూడా కాంగ్రెస్ పార్టీతో ఎంత అదిగా పనిచేస్తానో, సిపిఐ పార్టీ వాళ్ళకి ఉన్న సమస్యలు కానీ, వాళ్ళకున్న విషయాలపైన కానీ ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వాళ్ళ అభ్యర్థిగా ఎట్లయితే పోటీ చేశానో ఇప్పుడు వాళ్ళ అభ్యర్థిగానే ఎంపీగానే వాళ్ళకు కూడా అంతే విధంగా సహాయం అందిస్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న సమస్య గుడిసెవాసుల సమస్య, వాళ్ళకి పట్టాలు ఇవ్వడం విషయంలో కానీ ఇదంతా కూడా నేను ఏ విధంగా అయితే ప్రామిస్ చేశానో అదే విధంగా కూడా నేను ఓత్ తీసుకున్నాక ఖచ్చితంగా వీళ్ళందరితోటి కలిసి కూర్చొని మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం మరియు మనలో ఎవరైతే మనకి పట్టాలు ఇచ్చే వాళ్ళు ఉంటారో న్యాయపరమైన ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా వారికి పట్టాలు ఇచ్చే ఏర్పాటు నేను తీసుకుంటానని మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరొకసారి నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నన్ను ఇంత అంటే ఏదో నామమాత్రంగానే సపోర్ట్ ఇవ్వడం కాదు, వాళ్ళు గ్రౌండ్లో కూడా చాలా వర్క్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.